Welcome to NAMITHA NEWS. వక్ఫ్ సవరణ చట్టాన్ని రద్దు చేయాలంటూ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన, సంఘీభావం ప్రకటించిన కాంగ్రెస్, వీసీకే పార్టీలు. ప్రతిపక్షం సూచించిన సవరణలు ఏమాత్రం పరిగణలోనికి తీసుకోకుండా పార్లమెంట్ ఉభయ సభలను బుల్డోజు చేసి అర్ధరాత్రి సమయంలో వివాదాస్పద వక్ఫ్ సవరణ బిల్లును మోడీ ప్రభుత్వం ఆమోదింప చేసుకున్న తీరును నిరసిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ సమితి పిలుపు మేరకు నేడు దేశవ్యాప్తంగా చేస్తున్న ఆందోళన మేరకు శనివారం ఉదయం పదకొండు గంటలకు స్థానిక జ్యోతి చౌక్ నందు సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిరసన ప్రదర్శనను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ, వీసీకే పార్టీలు, మైనార్టీ సంఘాలు తమ సంపూర్ణ మద్దతును ప్రకటించాయి.
వెంటనే వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే.
భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే.
సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే.
వక్ఫ్ సవరణ బిల్లు వెంటనే, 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 వక్ఫ్ సవరణ.
మత సామరస్యాన్ని కాపాడుకుందాం, మత సామరస్యాన్ని కాపాడుకుందాం, మత సామరస్యాన్ని. వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే. మైనార్టీల గొంతుకొస్తున్న వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న మోడీ, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న మోడీ, బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు, బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు. వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే, వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే.
ఈరోజు ఈ యొక్క బిల్లును వెంటనే రద్దు చేయాలనే డిమాండ్తో ఇవాళ మనం ఇక్కడ నిరసన ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ టి కృష్ణప్ప గారికి, అలాగే భారతీయ అంబేద్కర్ సేన నాయకులు సచిన్ గారు, సింగన్న గారికి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు కొండకిందపల్లి కృష్ణారెడ్డి గారికి, అలాగే మన ఏఐటీసీ అనుబంధ సంఘ కార్మిక సంఘాల నాయకులు అందరికీ కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనకు మా జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
గంగా గంగాద్రి గంగాద్రి వీడియో తీస్తావా? వీడియో తీస్తావా? వీడియో తీయాలి. ఇలా మనం నేను మాట్లాడతాను, ఆయన మాట్లాడతాను, కొంచెం కొంచెం తీసుకోండి. మన జెండాలు ఉండదు కనపడి.